Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
2014లో అనూహ్యంగా రాష్ట్రం విడిపోయిన తరువాత కాకల తీరిన నాయకులు కూడా ఒక్కొక్క రాష్ట్రానికే పరిమితం కావాల్సి వచ్చింది. ముఖ్యంగా ఎంతో అనుభవం ఉన్న chandrababu naidu లాంటి రాజకీయ ఉద్దండుడు కూడా తెలంగాణలో పార్టీని నడపలేక, వేరే వారి చేతిలో పెట్టలేక, కేడర్ని అయోమయంలో పడేసి ఆంధ్రాకి పరిమితం అవ్వాల్సి వచ్చింది. 2014 ఎన్నికల్లో జనసేన బీజేపీ పొత్తుతో ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తెలంగాణలో 20 మంది ఎమ్మెల్యేలకు భరోసా ఇవ్వలేక గాలి కొదిలేశాడు. దాంతో వాళ్ళు తలాదారి చూసుకున్నారు. ఓటికి నోటు కేసులో దొరికిపోయినటువంటి రేవంత్ రెడ్డిని తెలివిగా కాంగ్రెస్లో కలిసిపోమని సలహా ఇచ్చాడు. ఇక పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనమునకలయ్యాడు చంద్రబాబు. అమరావతి లాంటి కొత్త రాజధానికి దిక్సూచి అయ్యి ప్రపంచం మెచ్చే రాజధానిని నిర్మిస్తాడని రైతులు స్వచ్ఛందంగా 30,000 ఎకరాలు ఇచ్చారు. అయితే చంద్రబాబు 2024 వరకు హైదరాబాద్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉన్నా కూడా తెలివిగా మొదటి విడతలోనే తాత్కాలిక అసెంబ్లీని, సచివాలయాన్ని అమరావతిలో నిర్మించి ప్రజాపాలన మొదలుపెట్టాడు. ఇక్కడ చాలామంది ఆ సమయంలో అధికారులు ఇబ్బందులకు కూడా గురయ్యారు. ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి హైదరాబాద్ను వదిలేసి ఏ సౌకర్యం లేని అమరావతి లాంటి ప్రదేశానికి రావడం అంటే ఎవరికైనా ఇబ్బందే. చంద్రబాబు చేసిన ఈ పనితో చాలామంది ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడాడని వేనోళ్ళ పొగిడారు. అంటే హైదరాబాద్ని కాకుండా స్వంతంగా అమరావతిలో ఒక సచివాలయాన్ని అలాగే అసెంబ్లీని నిర్మించి వెంటనే పరిపాలన కొనసాగించడం అంటే అంత ఆషామాషీ కాదు. అందుకే అనుభవం కావాలంటారని కూడా చాలామంది ఆయన్ని పొగిడారు. దానికి తోడు రాజమౌళితో నగరానికి ప్లానింగ్ గీయించడంతో అందరూ అమరావతి మామూలు సిటీ అవ్వదు అనుకున్నారు. అయితే నిధుల కొరత ఒక పక్క, కేంద్రం మొండి చేయి చూపడం మరో పక్క, అలాగే కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడంలో కూడా ఒక విధంగా chandrababu naidu ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. దాంతో అమరావతిని అంతకు మించి ముందుకు తీసుకుని వెళ్ళలేకపోయారు. దానికి తోడు ఆదిలోనే హంసపాదు అన్నట్టు హుద్హుద్ తుఫాను కూడా వచ్చి వైజాగ్ని అతలాకుతలం చేసేసింది. కేంద్రం ఇస్తానన్న 1000 కోట్లు ఇవ్వలేదు, 600 కోట్లతోటే చేతులు దులిపేసింది. పైగా 10 సంవత్సరాల నుండి అధికారం కోల్పోయిన టీడీపీ ఎమ్మెల్యేలు అవినీతిలో మునిగిపోయారు. ప్రజల్ని కొంతవరకు నిర్లక్ష్యం చేశారు. చంద్రబాబు తనకి వయసు అయిపోతుందని లోకేష్ బాబును సీఎంని చేయాలని ప్రణాళికలు రచించడం కూడా పార్టీ నాయకులకి రుచించలేదు. పైగా అప్పట్లో ఎమ్మెల్సీ కోటా ద్వారా, అంటే నామినేటెడ్ పోస్టుల ద్వారా లోకేష్ని IT మినిస్టర్ని చేయడం కూడా ఎవరికీ నచ్చలేదు.
పైగా లోకేష్కి మాట్లాడడం రాక ట్రోల్స్కి గురవడం టీడీపీ నాయకులు, కార్యకర్తలు చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. 40 సంవత్సరాలు అనుభవం గల నాయకుడు ఎంతో చేస్తాడని ఆశించిన ప్రజలకి ఒక విధంగా నిరాశ ఎదురైంది. అయితే chandrababu naidu కొన్ని చాణక్య పనులైతే చేశాడు. బెంగళూరు వెళ్లాల్సిన కియా కంపెనీని ఆ కంపెనీ ఓనర్స్తో మాట్లాడి అనంతపురంలో పెట్టించడం, అలాగే పట్టిసీమ పనులు తొందరగా పూర్తి చేయించడం కొంతవరకు ప్రజలు సంతృప్తినిచ్చినా అది రాష్ట్రం మొత్తం ప్రభావం చూపించే పనులు కాదు, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వరకే. అయితే ఎన్నికల ముందు మాత్రమే పోలవరం పనులు చేయడం, బస్సుల్లో జనాన్ని తరలించి పబ్లిసిటీ స్టంట్స్ చేయడం ప్రజలకి నచ్చలేదు. జగన్ ప్రత్యేక హోదా గురించి మాట్లాడాక తను కూడా అదే పాట పాడి కేంద్రంతో తెగదెంపులు చేసుకున్నాడు. నల్లబట్టలు వేసుకునే నిరసనలు, స్కూలు పిల్లలతో కాళ్ళు మొక్కించుకోవడం ఎవరికీ నచ్చలేదు. పైగా 4 సంవత్సరాలు బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీ అన్ని బాగా చేసిందని, ఇంతవరకు ఏ రాష్ట్రానికి ఇవ్వనని నిధులు మా రాష్ట్రానికి ఇచ్చిందని పొగిడినటువంటి chandrababu naidu, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప్రత్యేక హోదా ఎత్తుకున్నాడో 2018లో, అదే సమయంలో chandrababu naidu బీజేపీతో తెగదెంపులు చేసుకుని నల్లబట్టలు వేసుకుని రోడ్ల మీదకి రావడం ఆయన కుటిల రాజకీయ నీతి అర్థమైంది. మరోపక్క ఒక్క ఛాన్స్ అంటూ జగన్ దూసుకురావడం, ప్రజల నుంచి సానుభూతి వెల్లువలా రావడం, పాదయాత్ర ముద్దులతో జగన్ ప్రజలకి దగ్గరవ్వడం, వైఎస్ఆర్ బిడ్డకి ఒక్కసారైనా ఛాన్స్ ఇద్దామని ప్రజలు డిసైడ్ అవ్వడం జరిగిపోయింది. ఇవన్నీ గమనించిన చంద్రబాబు జగన్కు వస్తున్నటువంటి క్రేజ్ చూసి కన్ఫ్యూజ్ అయిపోయాడు. దాంతో తప్పుల మీద తప్పులు చేయడం మొదలుపెట్టాడు. తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఎన్నికలకి వెళ్లడం చారిత్రాత్మకమైనటువంటి తప్పిదమనే చెప్పొచ్చు. అటు టీజీ ఇటు ఏపీ ప్రజలకే అది నచ్చలేదు. పైగా ఆంధ్రప్రదేశ్ని విడదీసినటువంటి పాపం, అదే తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని విడదీసినటువంటి కోపంలో అక్కడ ఆంధ్ర ప్రజలున్నారు. ఆ సమయంలో కాంగ్రెస్కి ఒత్తాసు పలకడం ఎవరికీ నచ్చలేదు. దాంతో 2019 ఎన్నికల్లో ఏపీలో వైఎస్ఆర్సీపీ 151 సీట్లతో అధికారం చేజిక్కించుకుంది. టీడీపీకి కేవలం 23 సీట్లే వచ్చాయి. చంద్రబాబు చేసిన తప్పులు అలాంటివి. తెలంగాణలో కేడర్ని వదిలేయడం అక్కడ ఎవరికీ నచ్చలేదు. ముఖ్యంగా తెలంగాణలో ఎవరికైనా పగ్గాలు అప్పచెప్పాల్సిందే, లేదంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లో కలపకుండా సీఎం క్యాండిడేట్గా చేసి టీడీపీ పార్టీని అతనికి అప్పజెప్పాల్సింది. పైగా టీడీపీని ఇండైరెక్ట్గా కాంగ్రెస్లో విలీనం చేసినట్టు రేవంత్ని కూడా కాంగ్రెస్కి పంపించాడు. అమరావతిని మొదటి దశలో పట్టించుకొని రెండవ దశలో గాలికి వదిలేశాడు. ఎమ్మెల్యేల అవినీతిని అరికట్టలేకపోయాడు. లోకేష్ని తెరపైకి తెచ్చి పెద్ద తప్పిదం చేశాడు. రెండవసారి కూడా ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు గెలిపిస్తారని ఆశపడి ఒక విధంగా కొంత నిర్లక్ష్యం కూడా వహించాడు చంద్రబాబు. ఎందుకంటే తను కూడా ఇంతకుముందు రెండుసార్లు వరుసగా పరిపాలన కొనసాగించాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా ప్రజలు రెండుసార్లు అధికారాన్ని ఇచ్చారు. అలాగే తెలంగాణలో కేసీఆర్కి రెండుసార్లు అధికారాన్ని ఇచ్చారు. కాబట్టి తను కూడా రెండుసార్లు గెలుస్తాను అనే ఒక సెంటిమెంట్కు కూడా లోబడిపోయాడు చంద్రబాబు.
ఇక ప్లస్ పాయింట్ ఏంటంటే తక్కువ సమయంలోనే తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ కట్టించాడు. కియా కార్ల కంపెనీని చాకచక్యంగా ఏపీకి వచ్చేలా చేశాడు. పోలవరం 75% పూర్తి చేయగలిగాడు. మరికొన్ని చిన్న చిన్న కంపెనీల ద్వారా లోకల్గా కొన్ని ఉద్యోగాలు సృష్టించగలిగాడు. ఇక జగన్ గారి విషయానికి వస్తే 2014లో వాటం పాలైన chandrababu naidu, అలాగే పవన్ కళ్యాణ్, మోడీ లాంటి వారిని ఎదిరించి 67 సీట్లు గెలిచాడు. 2014 నుంచి 19 వరకు వాటం ఛాయలు కనిపించకుండా ప్రజల్లో తిరుగుతూ వారికి ఊరటనిచ్చేవాడు. ముఖ్యంగా టీడీపీ చేసిన తప్పిదాలు వైసీపీకి బాగా కలిసొచ్చాయి. 2019 ఎన్నికలకి ప్రశాంత్ కిషోర్ని తెప్పించుకొని సర్వేలు చేయించి క్యాండిడేట్స్ని ఎంపిక చేశాడు. పైగా వైఎస్ఆర్ బిడ్డ ఒక్కసారైనా అవకాశం ఇద్దామని ప్రజలకు కూడా అనిపించింది. టీడీపీ ఎమ్మెల్యేల పనితీరు కూడా నచ్చలేదు. ఆ వ్యతిరేకత కూడా వైసీపీకి బాగా కలిసొచ్చింది. పైగా జగన్ 2018లో ప్రత్యేక హోదా నినాదం అందుకున్నాడు. చంద్రబాబుని పూర్తిగా కన్ఫ్యూజ్ చేయడంలో సక్సెస్ అయ్యాడు జగన్. పాదయాత్రలో నవరత్నాలు, అలాగే చెల్లి తల్లి విజయమ్మ సహకారంతో 2019లో 151 సీట్లతో ఎవరూ ఊహించని విధంగా అత్యధిక అఖండ మెజారిటీతో గెలుపొంది అందరినీ షాకుకు గురిచేశాడు. అయితే జగన్ మొదటి రోజు నుండే సంక్షేమం మీదే దృష్టి పెట్టాడు తప్ప సంస్కరణల మీద ఎక్కడా పెట్టలేదు. రాష్ట్రంలో ఉన్న ఆస్తుల్ని తనఖా పెట్టడం మొదలుపెట్టాడు. ఆస్తుల్ని తనఖా పెట్టి సంక్షేమం పేరుతో ప్రజలకి డబ్బు పంచాడు. అయితే అభివృద్ధి పేరుతో ఒక్క కంపెనీని తేవడం కానీ తెచ్చే ప్రయత్నం కానీ ఆయన కానీ ఆయన మంత్రివర్గం కానీ చేయలేదు. ప్రత్యేక హోదా గురించి ఊసేలేదు. పోలవరం 2021లో పూర్తి చేస్తానన్నాడు కానీ దాని జోలికి పోలేదు. ఎమ్మెల్యేలను మంత్రులతో తిట్టడానికే ఒక వర్గాన్ని తయారు చేయించాడు. ముఖ్యంగా అనుభవం లేని మంత్రివర్గం, ఎమ్మెల్యేలు. నిజం చెప్పాలంటే ఒక్క మంత్రి కూడా దేశం దాటి కాదు, రాష్ట్రం దాటి వెళ్ళి ఎవరితో కూడా మాట్లాడే విధానం లేకపోవడం. అధికారం వచ్చిన మొదటి నెలలోనే చంద్రబాబు కట్టించిన ప్రజావేదికని కూల్చారు. చంద్రబాబు ఇంటిని కూడా కూల్చారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, దాని ఊసే ఎత్తలేదు జగన్. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా అమరావతిని రాజధానిగా ఒప్పుకున్న జగన్ గెలిచాక అమరావతిని పక్కన పడేసి మూడు రాజధానులంటూ కర్నూలు, అమరావతి, వైజాగ్ పేర్లు చెప్పి కాలం గడిపేశాడు. ప్రజల్లో కన్ఫ్యూజన్ సృష్టించాడు. పోనీ ఆ మూడింటిని కూడా క్లారిఫై చేశాడా అంటే అది లేదు. ముఖ్యంగా అమరావతిని రాజధాని చేస్తే chandrababu naidu వర్గీయులు మాత్రమే లాభపడతారని అమరావతిని పక్కన పడేసి వైజాగ్ని తెరపైకి తెచ్చాడు. వైజాగ్లో జగన్ యొక్క భూములు ఎక్కువ ఉన్నాయని కూడా ఇప్పటికీ చెబుతుంటారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే chandrababu naidu అయినా జగన్ అయినా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే రాజధానులు కట్టించుకోవాలి తప్ప ప్రజల ప్రయోజనాలు వాళ్ళకి అవసరం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం అమరావతి ఏపీ రాజధాని అని మరో ప్రకటన ఇవ్వడంతో జగన్ నోట్లో పచ్చి వెలక్కై పడ్డట్టయింది ఆ మధ్య. అయితే వాలంటరీ సచివాలయం వ్యవస్థలనేవి ప్రజలకు బాగా ఉపయోగపడ్డాయనడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవచ్చు. అయితే పరిపాలనలో అంటే అడ్మినిస్ట్రేషన్లో మాత్రం జగన్ కొంతవరకు ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ ప్రాపర్టీస్ని తనఖా ఎవరూ పెట్టుకోవట్లేదని రిజిస్ట్రేషన్ చేసి మరీ అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల పైగా అప్పుల్లోకి తీసుకెళ్లాడు. chandrababu naidu తన పదవీ కాలంలో 3 లక్షల కోట్లు అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి తన పదవీ కాలంలో దాదాపు 7 లక్షలకు పైగానే అప్పులు చేశాడు. ముఖ్యంగా యువత జగన్ పరిపాలన నచ్చక ఛాన్స్ ఇచ్చి తప్పు చేశామా అనుకునేలా చేశాడు. అలాగే పెన్షన్ తీసుకుంటున్న వారు తప్ప మిగతా వారిలో కూడా జగన్పై వ్యతిరేకత వచ్చింది. అప్పట్లో టీడీపీ ఎమ్మెల్యేలు చేసిన తప్పులే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు జగన్ తను సొంతంగా చేసుకున్న సర్వేలు చూసి ఎమ్మెల్యేలను మార్చడం, కొందరిని స్థానచలనం చేయించడం కూడా జరుగుతుంది. అది కూడా ఒక విధంగా వైసీపీకి గట్టి దెబ్బ అని చెప్పాలి. అప్పుడు chandrababu naidu ఎలా కన్ఫ్యూజ్ అయ్యాడో ఇప్పుడు జగన్ కూడా అదే కన్ఫ్యూజ్ అయ్యాడని అనుకోవచ్చు. అప్పుడు ప్రశాంత్ కిషోర్ సర్వేలు సజెషన్లు తీసుకుంటే ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ వైసీపీ గెలిచే అవకాశాలు తక్కువ అంటున్నాడు. పైగా జగన్ ఇంటిలోనే ముసలం బయలుదేరింది. చెల్లి షర్మిల ఇప్పుడు పూర్తిగా ఆపోజిట్ అయింది. ఇది ఆస్తి గొడవే. పైగా బాబాయ్ హత్య కేసు కూడా ఇప్పుడు జగన్కి చుట్టుకునే పరిస్థితి వచ్చింది. ఆ హత్య కేసుని నేను చెయ్యలేదని పూర్తిగా నిరూపించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. పైగా ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి కూతురు సునీతమ్మ గారే బయటకు వచ్చి మరీ జగన్ పైన విమర్శలు చేస్తున్నారు. మా అన్నయ్యకి ఓటేయొద్దని డైరెక్ట్గా చెబుతున్నారు. అలాగే విజయమ్మ కూడా కొడుకుకి వ్యతిరేకమే అని లోపాయికార సమాచారం ఉంది. కానీ జగన్ భారతీయులు బ్రతిమలాడడంతో ఆమె కూతురికి సపోర్టు చేయడం లేదంట. పైగా జగన్ విషయం మీద హిందువులు కొంత గుస్సాగా ఉన్నారని చెప్పొచ్చు. జగన్ భారతి ఒక్కసారి కూడా సాంప్రదాయబద్ధంగా తిరుమల వెళ్ళలేదు. మొన్న 5 కోట్ల రూపాయలు పెట్టి ఇంటి దగ్గర తిరుమల సెట్ట వేసినప్పుడు కూడా భారతి గారు ప్రసాదం తినకుండా అవమానించారు. ఆ ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో చుట్టేసి పక్కన పడేశారు. అలా ఉంటుందన్నమాట హిందువుల విషయంలో. వీళ్ళకి హిందువుల సాంప్రదాయాలు అవసరం లేదు, హిందువుల ప్రసాదాలు అవసరం లేదు, కానీ హిందువులు ఓట్లు కావాలి. అయితే ఈ కొండగొర్రెలు హిందువులు కూడా మనం ఎవరనేది చూడరు. సమాజాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాన్ని నాశనం చేసేవారు కాదా అనేది వీళ్ళకి అనవసరం లేదు. మనకి ఇక్కడ మన జోబులు నింపుతున్నాడా లేదా ఇవే చూస్తారు. అయితే మళ్ళీ ఇప్పుడు బీజేపీ, జనసేన, అలాగే chandrababu naidu జతకట్టారు. ఈసారి ఏపీలో రసవత్తరంగానే ఎన్నికలు ఉండబోతున్నాయి. ఎవరు గెలిస్తే బాగుంటుందో, ఎవరు గెలుస్తారో మీరే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.